హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానండి, మరి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను మంచి మంచి వీడియోలు అయితే చేసి మీ ముందుకు తీసుకురావడానికి అయితే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది కదా. అలాగే వీడియోస్ కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి వివరాలకు వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకి కొత్త పెన్షన్ల దరఖాస్తులు, కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు ప్రారంభమైపోయింది కదండి. మరి ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇస్తారా? మరి కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి? కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి మనం ఈరోజు వీడియోలో డీటెయిల్ తెలుసుకుందామని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. ఇక మన వివరాలకు వెళ్ళిపోతే కనుక అయితే మనకి చాలామందికి ఒక డౌట్ ఉందండి, ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇస్తారా అని చెప్పి దాని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు వీడియో చేయమని ఈ విషయం గురించి. దానికోసమే క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియోలో అయితే డీటెయిల్గా చెప్పారనమాట. మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇంట్లో ఇద్దరు ఉన్నా కానీ ఇద్దరికి రెండు రకాల పెన్షన్లు ఇస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. మరి దానికోసం కూడా మనం కొత్తగా దరఖాస్తు అప్లై చేసుకోవాలా అనే దాని గురించి కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మనకైతే ఆల్రెడీ ఈ దరఖాస్తులు తీసుకోవడం అనే ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్తే కనుక అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఈ దరఖాస్తులు అనేవి ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీకు ఏ రకం పెన్షన్ కావాలంటే ఆ రకానికి పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా కానీ మీరు వెంటనే వారి దగ్గర దరఖాస్తు తీసుకుని అవన్నీ వాళ్ళు దరఖాస్తులో ఇచ్చిన మ్యాటర్ అంతా మీరు ఫిల్ చేసేసి వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేస్తే కనుక వాళ్ళు ఎంటర్ చేసుకుంటారండి. తర్వాత పరిశీలించి అర్హత ఉన్నవారికి మాత్రమే మరి ఈ పథకాలు అనేవి అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ప్రతి దానికి కూడా రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అయిపోయిందండి. చాలామందికి గత ప్రభుత్వంలో రేషన్ కార్డు అనేది తీసివేయడం జరిగింది కదా, కారు ఉందన్న ఉద్దేశంతో చాలా రకాల పలు కారణాలతో రేషన్ కార్డు అనేది తీసివేయడం జరిగింది. గత ప్రభుత్వంలో రేషన్ కార్డు పోయిన వారు, అలాగే ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు, లేకపోతే కొత్తగా మామూలుగా ఇప్పుడు రేషన్ కార్డులో కూడా ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ కూడా వచ్చిందండి. అంటే మా ఫ్యామిలీకి ఎవరైనా కొత్తగా మెంబర్ యాడ్ అయ్యారనుకోండి, వాళ్ళని యాడ్ చేసుకోవడం అంటే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి. ఒక అబ్బాయికి పెళ్లి చేస్తే అమ్మాయి వస్తుంది కాబట్టి ఆ అమ్మాయిని యాడ్ చేసుకోవడం. ఒకవేళ అమ్మాయికి పెళ్లి చేస్తే కనుక అమ్మాయి వేరే కార్డులకి అత్తగారింటికి వెళ్ళిపోతుంది కాబట్టి పుట్టింట్లోంచి అమ్మాయిని పేరునైతే కార్డులోంచి తొలగించడం, ఇలాంటి సరి సవరణలు అన్నీ కూడా ఇప్పుడు మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఈ ఆప్షన్స్ అన్నిటికీ కూడా మనకి వెబ్సైట్ అనేది లాగిన్ అనేది ఓపెన్ అయి ఉంది కాబట్టి ఎవరికైనా మార్పులు చేర్పులు కావాలన్నా కానీ ఇప్పుడే చేసుకోండి. దీంతోపాటు కార్డుల్లో కొన్ని కొన్ని పేర్లు అవి తప్పుపడుతూ ఉంటాయండి. మీ వయసు, పేరు, స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తూ ఉంటాయి కదా, మీ ఇంటి పేరు అవి ఎవరికైనా తప్పుగా పడ్డట్టయితే కనుక వారు కూడా సరి చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఎలా ఏ రకమైన సవరణ కావాలన్నా కానీ ఇప్పుడు ఇదే టైం అంటే ఇప్పుడు చేసుకోవచ్చు. దీంతోపాటు కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఎవరైనా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దాంతోపాటుగా మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుందండి. ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు మార్చుకోవాలి కాబట్టి ఫస్ట్ అమ్మాయి పుట్టింటి వాళ్ళ పేరు ఉంటుందండి ఆధార్ కార్డులో. కాబట్టి ఫస్ట్ ఆధార్ కార్డు మార్చుకోవాలి మీరు. ఫస్ట్ ఆధార్ కార్డులో పేరు అది చేంజ్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు మనకి పేరు చేంజ్ అయిన ఆధార్ కార్డు రావడానికి మనకు కొంత టైం పడుతుంది కాబట్టి ఆధార్ కార్డు చేంజ్ అయింది మన అక్నాలజ్మెంట్ స్లిప్ ఉంటుందండి. ఆ స్లిప్ ద్వారా కూడా మనకి ఈ రేషన్ కార్డులకు అనేది మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల విషయానికి వస్తే కనుక యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఎవరైతే బీసీ మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరి కొత్తగా యాభై సంవత్సరాల వారికి నిండినైతే నిండినట్టయితే వయసు ఆధార్ కార్డులో వారికి కూడా మరి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మిగిలిన ఓన్లీ బీసీ మహిళలు మాత్రం అప్లై చేసుకోవచ్చండి. దీంతో పాటు వికలాంగుల పెన్షన్కి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక మీరు సదరం సర్టిఫికేట్ అప్లై చేయాలి. ఆ సదరం సర్టిఫికేట్లో వికలాంగతత్వం అనేది ఫార్టీ పర్సెంట్ దాటి ఉండాలన్నమాట. ఫార్టీ పర్సెంట్ బిలో ఉంటే మళ్ళీ మీరు ఎలిజిబిలిటీ అవరండి. ఫార్టీ పర్సెంట్ దాటేస్తే ఉండాలన్నమాట. దీంతో పాటుగా ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్లు ఇస్తారా అని చూసుకుంటే కనుక ఇస్తారండి. అవి రెండు రకాల పెన్షన్లు అయితే ఇస్తారనమాట. అంటే ఇప్పుడు ఒక వృద్ధాప్య పింఛను, ఒక వికలాంగ పింఛను, ఒక ఒక వితంతు పింఛను, ఒక వికలాంగ పింఛను, ఆ విధంగా రెండు కేటగిరీలు వేరుగా ఇస్తారనమాట. అంతేగాని ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే కనుక రెండు వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడం అయితే జరగ జరగదండి. అంటే అలా ఇవ్వట్లేదు అనమాట. ఇప్పటివరకు ఇంకా జీవో కూడా పాస్ అవ్వలేదన్నమాట. మన గవర్నమెంట్ వారు ఎలాంటి అప్డేట్ అయితే ఈ విషయం గురించి ఇవ్వలేదు. మామూలుగా రెండు రకాల పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక వికలాంగ పెన్షన్ ఇస్తారు, అలాగే ఒక వృద్ధాప్య పెన్షన్ ఇస్తారండి. దాంతోపాటుగా ఒక వృద్ధాప్య పెన్షన్, మళ్ళీ ఒక అనారోగ్య పెన్షన్ ఉంటుంది కదా, అలాంటివి ఇస్తారు. కానీ ఒకటే టైపు పింఛన్లు అయితే రెండు ఇవ్వడం జరగదండి. మళ్ళీ రెండు వికలాంగ పెన్షన్లు అయితే ఇస్తారు. అర్థం చేసుకోండి మీరు బాగా. రెండు వికలాంగ పెన్షన్లు అయితే ఇస్తారనమాట. అంతేగాని ఒకటే కార్డులో రెండు వృద్ధాప్య పింఛన్లు, రెండు వితంతు పింఛన్లు, అలాగే కొన్ని కేటగిరీలు రెండుగా ఉన్నా కానీ ఇవ్వరనమాట. ఏదో ఒకటే ఇస్తారు. వికలాంగ పింఛన్లు అయితే రెండు ఇవ్వడానికైతే అవకాశం ఉందండి. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. అలాగే ఒంటరి మహిళల పెన్షన్ ఉంటుంది కదా, ఒకే కార్డులో రెండు ఒంటరి మహిళల పెన్షన్లు కూడా ఇవ్వడం అనేది జరగదనమాట. కాబట్టి ఆ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే కనుక వాళ్ళు కార్డులోంచి డివైడ్ అయిపోయి కొత్తగా రేషన్ కార్డు పెట్టుకుని ఆ రేషన్ కార్డు ద్వారా మీకు మళ్ళీ కావాలంటే కనుక అప్లై చేసుకోవచ్చండి. దీంతో పాటుగా యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసే మహిళలు అయితే మాత్రం మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, ఆరు నెలల బ్యాక్ కరెంటు బిల్లు ఉంటుంది కదండి, కన్ఫ కరెంటు బిల్లు యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఉండాలి. దీంతో పాటుగా మీకు కార్ అనేది ఉండకూడదు అనమాట. మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అలాగే మీ యొక్క కార్డులో ఉన్న సభ్యులలో ఎవరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదండి. దాంతోపాటుగా మీరు కూడా గవర్నమెంట్ వర్క్ చేసేవాళ్ళు అయితే ఆశా వర్కరు లేకపోతే అంగన్వాడీ వర్కర్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అనేది రాదనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా. మీరు ఇంకా ఎవరికైనా కానీ రేషన్ కార్డు లేకపోయినా, ఇంకా ఎవరికైనా ఆధార్ కార్డు మరి ఎవరైనా సవరించుకోవాలన్నా కానీ వెంటనే సవరించుకోండి. చాలామందికి ఆధార్ కార్డుల పేర్లు కూడా తప్పుపడిపోతూ ఉంటాయండి. వయసు కూడా కొంతమందికి ఎక్కువ ఎక్కువ పడటం, లేకపోతే వయసు ఎక్కువ ఉన్నా కానీ తక్కువ పడటం జరుగుతుంది. కాబట్టి దానికి తగిన డాక్యుమెంట్స్ మీరు సమర్పించుకుంటే కనుక దాని విషయంలో కూడా ఎక్కడైనా సవరణ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. మీకు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకే ఈ టైం ఉంటుందండి. మీరు ఈ టైంలో మీకు ఎక్కడైనా సవరణలు కావాలన్నా, ఏమైనా మార్పు చేర్పులు కావాలన్నా, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా, కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా, కొత్తగా మ్యారేజ్ అయిన వారైనా కానీ మీకు రేషన్ కార్డు కావాలంటే కనుక ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో అప్లై చేసుకుంటే దరఖాస్తులు పెట్టుకున్న వారందరికీ కూడా మరి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా గత ప్రభుత్వంలో కూడా చాలామంది రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారండి. కానీ వారెవరికి రేషన్ కార్డులు ఇవ్వలేదన్నమాట. ఇంతవరకు కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి పాత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నా కానీ పా వాళ్ళు కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోండి. పాతగా అప్లై చేసాం కదా అని వదిలేయకుండా మళ్ళీ కొత్తగా మీరు ఇప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ పెట్టుకొని అప్లై చేసుకోండి. మరి కొత్త రేషన్ కార్డు అప్లై చేయాలంటే కనుక మీ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారో వారందరివి ఆధార్ కార్డులు ఇవ్వాలండి. దాంతోపాటుగా వారందరికీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నీ పట్టుకుంటే కనుక పట్టుకుని వెళ్తే మీకు ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు సభ్యులు అందరూ కూడా మరి తంబు వెరిఫికేషన్, I verification అవన్నీ చేయించుకోవాలన్నమాట.
ఇదండి ఇవాళ వీడియో. నచ్చకం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.